నేలకల్ మండలం వసపల్లి గ్రామ పారిశుద్ధ్య కార్మికులకు గత 4 నెలలుగా మాకు జీతాలు లేవు. కావున మాకు జీతాలు ఇవ్వగలరని అధికారులకు పలుమార్లు వేడుకున్నప్పటికీ పట్టించుకోవటం లేదు. మాకు జీతాలు లేక అప్పులు చేసి మా సంసారం గడుపుకుంటున్నాము. అందుకని 4 నెలల నుండి మాకు జీతాలు లేక భార్య పిల్లలు పస్తులతో గడుపుతున్నాము. పారిశుద్ధ్య కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు.
అన్న మీ పేరేంటి?
వెంకటప్ప.
మీరు ఇంట్లో మున్సిపల్లో పని చేయబట్టి ఎన్ని రోజులు అవుతుంది?
ఏం చేయబట్టి మాలే సొద్దురు 30 ఏళ్ళ దాకా అవుతుంది.
బాగా
పోయిన దాకా అవుతుందా? మీకు నెల నెల జీతాలు కరెక్ట్ వస్తున్నాయా?
వస్తుంది వస్తుంది వస్తుంది.
ఏడ నాకొచ్చిన ఏడ వస్తున్నాయి? ఇప్పుడు 4 నెలలే కావాలి, 4 నెలలే కావాలి,
కావాలి.
నేను అదే అడిగేది, కంటిన్యూగా వస్తున్నా మీకు.
కానీ వస్తాయి వస్తాయి
4 నెలలే కావాలి.
నా
కంపల్సరీ
4 5 నడిచింది,
ఐదోది నెల ఇది.
5 నడిచింది.
రాలేదు ఇంతవరకు. మరి అడిగితే ఏమంటారు అధికారులు?
ఇంకా రాలేదు. వస్తాయి వస్తాయి అంటారు. వేసేపు వస్తాయి వస్తాయి వస్తాయి.
వస్తాయి.
ఎప్పటి వరకు వస్తాయట?
ఇక అప్పటి వరకు వస్తాడు చెప్పకచ్చింది.
ఇప్పుడు వాడు వేసినప్పుడు వస్తాయి మనకు.
వాళ్ళు వేసినప్పుడు వస్తే నాకు అదనకు వచ్చి నేను. కాకపోతే మీరు 4 నెలలు 5 నెలల సంది డ్యూ పెట్టుకొని మీరు ఎట్లా సంసారం ఎట్లా గడుస్తుంది?
ఏం చేయాలి ఇక,
సంసారం అంటే మనం చెప్పాలి కదా, వస్తుంది అంటే 4 నెలలు 5 నెలలు అంటే వస్తాయి కంపల్సరీ అనమాట.
ఏం చేయాలి? 2 నెలలు వేస్తారు, మరి ఆపేస్తారు.
మరి 2 నెలలు వేస్తారు. మరి ఇప్పుడు మనకి కంపల్సరీ 3 నెలలే కావాలి మనకు.
నాకు తెలియదు కదా, 3 నెలలు.
4 నెలలు కావాలి.
మరి ఇప్పుడు 4 నెలల సంది డ్యూ ఉన్నాయి మీకు ఒకటి. మరి మీ ఇంట్లో సంసారం నడవాలి ఎట్లా? మీరు పని
మరి ఎట్లా నడవాలంటే పై అప్సరీ చెప్పాలి మనం.
అదే ఉన్నది పరిస్థితి.
అదే మీరు మీ అది ఇతనికి అడగాలి మీరు.
సెక్రటరీకి అడుగుతున్నాం సార్.
ఏమంటాడు మరి అడిగితే?
వస్తే వేసిన 2 నెలలు అంటే 2 నెలలు వేసిన వేసిన అని బట్టి ఇంకా రాకచ్చినాయి పోకచ్చినాయి,
2 నెలల సంది చేసినట్టు నేను తర్వాత రాలేదు.
రాలేదు.
మరి మేము తినాలేముంది మరి,
అదే మీకు నేను మీకు అడిగేది అది నేను అదే ముఖ్యంగా.
అందు గురించి అంటున్నాను మేము తినాలేముంది
వేసిన అనబట్టి 2 నెలలు, 2 నెలల జీతం వేసిన అన్నాను,
మరి. కంటిన్యూ పని చేయాలి, కంటిన్యూ పని చేయాలి.
దానికి పైసలు రాకచ్చినాయి.
డబ్బులు కావాలి కదా మరి.
అవును సరే, 2 నెలల సంది డ్యూ ఉన్నది ఇక్కడ అమ్మాయి.
4 నెలలు, 4 నెలలు ఇంకా తప్పరి.